నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. అందువల్ల ఈ పౌర్ణమి రోజున మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు కూడా ఈజీగా ఉండే పరిహారాలని మనం తెలియచేస్తూ ఉన్నామండి. నిజంగా ఇప్పుడు చూడబోయే వీడియో అండి చాలా మహా అద్భుతమైన ఒక వీడియో. ఎందువల్లంటే ఇలాంటి ఒక పేరు అనేది మనందరము కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూడబోయే ఒక దేవత పేరు మనం తెలుసుకోబోతున్నాము. ఈ పేరును కనుక మనం ఒక పేపర్ మీద రాసి మనం పడుకునే ముందు మన దిండు కింద కనుక పెట్టుకొని పడుకుంటే అండి నిజంగా ఏడు గంటల్లో అందరికీ కోరికలు తీరుతున్నాయని మనకి నిజంగా చాలామంది కూడా తెలియచేయడం అనేది జరిగిందండి. అలాంటి శక్తివంతమైన ఒక దేవత పేరండి ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను. ఇంకా ఆ పేరు ఏంటని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పౌర్ణమి అండి. నిజంగా అండి ప్రతి పౌర్ణమికి కూడా మనం అమ్మవారికి వారాహి అమ్మవారికి పూజలు చేస్తున్నాము, నిజంగా ఎన్నో పరిహారాలు చేస్తున్నాము. అలాగే ఈ పౌర్ణమి రోజున మనం చేయవలసిన ఒక దేవత కూడా ఉన్నారండి. అంటే ఒక చిన్న పరిహారం, ఆవిడ పేరు మటుకు మనం ఒక ఏంజల్ అండి. ఆవిడ ఒక దేవతగా మనం మనసులో అనుకొని నిజంగానే ఆవిడ ఒక ఏంజల్ రూపంలో ఉన్న ఒక దేవత అండి. ఆవిడ పేరుని ఈ పౌర్ణమి రోజున మట్టుకు మట్టుకే మనం ఉపయోగించగలిగితే నిజంగా అండి ఏడు గంటల్లోనే మనకి కోరిక తీరుతుంది అనేది ఒక ఐతికంగా చెప్పబడుతుంది. ఇంకా ఆ దేవత పేరు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవడానికి ముందుగా చాలామంది అండి మనందరము కూడా ఎన్నో రకాల స్విచ్ బోర్డ్స్, ఏంజల్ నెంబర్స్ కూడా చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయేది ఒక ఏంజల్ నెం ఏంజల్ పేరండి, అంటే ఒక దేవత పేరు. ఈ దేవతని నిజంగా ఆకుపచ్చ కలర్లో ఉంట ఉంటుందండి ఈ దేవత.
ఈ దేవత పేరు మటుకు మనం ఒక ఏడుగా ఏడు సార్లండి మనం ఒక పేపర్ మీద రాసి మనం పడుకునే దిండు కింద రాత్రిపూట పడుకుంటాం కదా, పడుకునే ముందు ఆ పిల్లో కవర్లో కానీ పిల్లోకి బెడ్కి మధ్యలో ఉండే ప్లేస్లో కానీ ఈ పేపర్ని అంటే అండి రాసిన ఈ పేపర్ని ఎలా రాయాలి అనేది కూడా చూద్దాం. అంటే అండి ప్రతి పౌర్ణమికి కూడా మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా థింకింగ్ చేయాలండి. ఎందువల్లంటే యూనివర్స్కి చాలా అంటే చాలా శక్తి ఎక్కువ అండి, మహా అద్భుతమైన శక్తి ఉంటుంది ప్రపంచానికి. అందువల్ల ఎంత పాజిటివ్గా మనం ఆలోచించుకొని ఒక విషయాన్ని చేస్తామో కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా వెంట వెంటనే జరుగుతాయండి. అంటే కొన్ని విషయాలను ఫలానా టైంలోనే చేయాలి, ఫలానా టైంలో చేస్తే మనకి వెంటనే జరుగుతుంది అనేది కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలాగే ఈరోజు రాయిపోయి ఈ దేవత పేరు అనేది మనకి ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఎవరైనా సరే మనం చేసుకోవచ్చండి. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి ముఖ్యంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఆ పేరు ఏంటి అని అంటే కనుక చూడండి ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఆ దేవత పేరు లిరోమర్. లిరోమర్ అనే ఒక దేవత అండి, ఏంజల్ అండి. ఈవిడ నిజంగా ఆకుపచ్చ కలర్లో ఉంటారండి. మనకి green colour అనేది ఎందుకు సింబాలిక్గా మనకు తెలుసుకుంటూ ఉంటాం. ఆకుపచ్చ కలర్ కానీ పసుపు కానీ ఎప్పుడు కూడా ఒక శుభానికి గుర్తుగా మనం అనుకుంటూ ఉంటాం. ఆకుపచ్చ కలర్ పెన్నుతో రాస్తే కనుక నిజంగా మనీ పరంగా మనకి చాలా వరకు కూడా అట్రాక్ట్ అవుతుంది మనీ అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి green colour తోటే ఉంటుందండి ఈ దేవత. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే చాలా బాగా మీకు తెలుస్తుంది. లిరోమర్ అనే ఒక పేరుని మనం ఉపయోగించి ఏడు సార్లు లిరోమర్ అని చెప్పి ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మీరు ఏ లాంగ్వేజ్లో అయినా సరే మీరు రాసుకోవచ్చు. ఒక పేపర్ మీద ఆకుపచ్చ పెన్నుతోటే రాసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే ఆకుపచ్చ ఆ దేవతను మనం అట్రాక్ట్ చేసుకోవాలి అని అంటే కనుక ఈ పేరుతో లిరోమర్ అనే పేరుని ఆకుపచ్చ కలర్ పెన్నుతో ఏడు సార్లు మీరు రాసుకొని ఇంకా మీ కోరిక ఏదైతే కనుక మీకు ఒక వన్ ల్యాక్ కావాలి, ఒక లక్ష రూపాయలు కావాలని మీరు అనుకుంటున్నారనుకోండి, ఏడు గంటల్లోనే మీకు ఆ డబ్బు అనేది మీ చే మీ అందుకే మీ చేతికి అందితే కనుక ఎంత పాజిటివ్గా అయితే రియాక్ట్ అవుతారో, ఎంత హ్యాపీగా అయితే రియాక్ట్ అవుతారో అలా మనసులో అనుకుంటూ నాకు వన్ ల్యాక్ డబ్బు అనేది చేతికి అందింది అని చెప్పి ధన్యవాదములు, ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి మనం అనుకొని ఒక సెంటెన్స్ ఫామ్ చేసి ఒక ఏడు సార్లు లిరోమర్ అని రాసేసి లిరోమర్ పక్కనే మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో అది పాజిటివ్గా నాకు మంచి ఉద్యోగం దొరికింది, ధన్యవాదములు, ప్రపంచానికి ధన్యవాదములు అని రాసి ఏడు సార్లు రాసేసిన తర్వాత ఆ పేపర్ని మడిచి చక్కగా మనం పడుకునే ముందు దిండి కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. చక్కగా మనకి ఏడు గంటల్లోనే మంచి రిజల్ట్ అనేది దొరుకుతుంది అని. అంతేకాకుండా ఈ పౌర్ణమి గడిగలకి ఆ లిరోమర్ అనే దేవతకి చాలా శక్తి ఉందంటండి. అది కూడా రాత్రిపూట పౌర్ణమి గడియల్లో చేస్తే వెంటనే కోరిక తీరుతుంది మాకు అని ఎంతోమంది మనకు తెలియజేస్తున్నారండి. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఆకుపచ్చ కలర్ పెన్నుతోటే రాసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తుంది. అలా కుదిరినప్పుడు మీరు ఏం చేస్తారనంటే మళ్ళీ వచ్చే పౌర్ణమికి కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.